ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మనిషికి ఎన్నున్నా, ఎన్ని సిరి సంపదలున్నా మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మహాభాగ్యం అని పెద్దలు ఊరికినే చెప్పలేదు. అది లోతుగా పరిశీలిస్తే ఆరోగ్యం అంత ప్రాముఖ్యత. మరటువంటి ఆరోగ్యం ప్రస్తుత పరిస్థితుల్లో అంతంత మాత్రంగానే ఉంటుంది. అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యలన్నిటికీ మూలం మనం తినే ఆహారం. ఆహారంలో కల్తీ వచ్చేసింది. ఎందుకంటే మనం పండించే పంటలో నాణ్యమైనటువంటి విత్తనాలు లేవు, అందులో కూడా కల్తీ. దానికి ఎరువులు వేసి ఏదో ఎక్కువ మరి పంట సాధిందామని ఆ ఎరువులు వేస్తే తప్పంటే ఆ ఎరువుల్లో కూడా కల్తీ, విత్తనాలు కల్తీ, ఎరువులు కల్తీ, సమస్తం కల్తీ. ఆ కల్తీతో వ్యవసాయం చేసి వారు పండించినటువంటి పంటని తినక తప్పని పరిస్థితుల్లో మనమందరము తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం. అందరూ కూడా పల్లెలలో ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఒక ఉద్యమం, పోరాటం చేసి అది సాధించుకోవాలి. అప్పుడే మనమంతా ఆరోగ్యవంతులుగా ఉంటామనే విషయాన్ని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఈనాడు గ్రామ వికాస్ అన్నారు. గ్రామాల వికాసంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం అవసరం.
ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఏ ఉన్నాయో ఈ ప్రకృతి సేద్యానికి కానీ లేదా ఈ గో ఆధారిత ప్రకృతి సేద్యం కానీ సేంద్రియ వ్యవసాయానికి కానీ కావాల్సినన్ని మన నాబార్డు ద్వారా కానీ చాలా ఉన్నాయి. ఇంకా మనం ప్రమోట్ చేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా చాలా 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 అవకాశాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాం. మళ్ళా కూడా సమావేశాలు మీకు పెడతాం. అవసరమైతే మండల వారీగా సమావేశాలు పెట్టి ఇంకా ఎడ్యుకేట్ చేద్దాం, సబ్జెక్ట్ చెప్పిందాం. కానీ గుర్తిస్తే అందుకే ఒక స్టాల్ కూడా రావులపాలెం, కొత్తపేట మెయిన్ లేదా మెయిన్ సెంటర్స్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ ఉత్పత్తులు, ఈ యొక్క ఆహార పదార్థాలు కొనుక్కోండి అంటే మార్కెటింగ్ కూడా రైతే చేసుకుంటే బయటికి అమ్మడం కంటే ఒక ఆ- ఆ విలు ఆ డబ్బులు ఆదాయం కూడా మన మిడిల్ మ్యాన్ లేకుండా వాళ్ళకి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రావులపాలెం కొత్తపేటలో కూడా రెండు సెంటర్స్ ఏదైతే ఈ ప్రకృతి స- మన సేంద్రియ వ్యవసాయం మీద ఉండే ఉత్పత్తులన్నీ అమ్మడం కోసం రెండు స్టాల్స్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేయిందో వాటి అక్కడ రెగ్యులర్ గా రోజు అమ్మేలాగా అక్కడ నేను ఏదో గవర్నమెంట్ స్థలాలు ఏదో చోట మార్కెట్ యార్డ్లోనో లేకపోతే ఎక్కడ ఒక- ఎక్కడ బాగుంటుందో సెంటర్స్ చూసి పంచాయతీల్లోనో మండలాల్లోనో కొంత స్థలం కేటాయించి రెండు స్టాల్స్ కూడా పెట్టేస్తాను. మీరు ఒకసారి నన్ను కలిస్తే మన జిల్లా ఆఫీసర్స్ ఉన్నారు, వీళ్ళు వీళ్ళు మన కూడా ముందుకు వెళ్ళాలి ఇంకా వీళ్ళు.
అందువలన విషపూరిత రసాయన పురుగు మందులు లేని ప్రకృతి వ్యవసాయం చేస్తానని, ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తానని.
అన్ని ర- రకరకాల ఈ వెరైటీలు అన్నీ వేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడ వచ్చినాయి?
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.